ఎల్బీ నగరు జనం మెచ్చిన నేత సుధీరన్నో, ఎదురే ఎరుగని అభివృద్ధి దాత సుధీరన్నో, నిండైన ప్రగతి కనులారా చూపెను సుధీరన్నో, జనమే మనమని తొలిసేటి నేత సుధీరన్నో, బస్తి నిద్రతో సుధీరన్న బాధలు నేరుగా తెలుసుకుండో, బాధలు బాపంగా సుధీరన్న నిధులతో నిర్మూలించినాడు. పేదింటి గడపల్ల పెద్ద కొడుకయ్యిండే సుధీరన్నో, అందరి బంధువై వేదన తీర్చిండ సుధీరన్నో.
పేదింటి గడపల పెద్ద కొడుకయ్యిండే సుధీరన్న, అందరి బంధువై వేదన తీర్చిండే సుధీరన్న.
ఇబ్బంది పడుతున్న జనులను చూసి కొత్తగా రోడ్లను వేయించినాడు. సంపండుల ఆరోగ్యం కొరకు టిమ్స్ హాస్పిటల్ కట్టించినాడు. రద్దీగా ఉండే ప్రాంతాలలో బ్రిడ్జిలను వేయించినాడు. సంక్షేమం కోరంగా సుధీరన్నో గండదండగా నిలిచినాడు. చుట్టూర బస్తీల లైటింగుతోని వెలుగులు పంచిండు రో. అభివృద్ధికి తాను గుర్తుగా నిలిసేను సుధీరన్న, చురుకుగా ఎప్పుడు జనములో ఉన్నాడు సుధీరన్నో.
అభివృద్ధికి తాను గుర్తుగా నిలిచెను సుధీరన్న, చురుకుగా ఎప్పుడూ జనములో ఉన్నాడు సుధీరన్న.
వరి గోసపడుతున్న గరీబోళ్లకు బతుకుబాటనే చూపినాడు. చదువుకునే విద్యార్థుల కొరకు ఎన్నో వసతులు కల్పించినాడు. డివిజన్లెన్నో తిరిగి కమ్యూనిటీ హాళ్లను నిర్మించినాడు సుధీరన్న. సర్కారు పథకాలు ప్రతి ఇంటికి చేరేలా చూసిన ప్రేమ గుణము, ఐదేండ్లలోనే అరుదైన అభివృద్ధి సాధ్యం చేసిండు రో. అందుకే నిన్ను మళ్ళీ కోరిండ్రు ఎల్బీ నగరంతా, నీ గెలుపులోనే భాగమవుతామని మాటిచ్చిరంతా.
అందుకే నిన్ను మళ్ళీ కోరిండ్రు ఎల్బీ.
పూలు తాకెను నేల గౌరమ్మ నీకు ఉయ్యాల. తనివి తీరమా బతుకమ్మ నిన్ను మొక్కుకుంటిమే గౌరమ్మ, వాగు వంకసల ఏరమ్మ నిన్ను చూసి మురిసనే బతుకమ్మ. తంగెడు పూలను తెచ్చామే మా ముంగిట ముగ్గే వేశామే, కొటొక్క పూలను తెచ్చామే బతుకమ్మను పేర్చగరారేమే. తల్లి సబ్బండ వర్గాల బతుకమ్మ డోలు బాజ మోగుతుంది నువ్వు రావమ్మ, గల్లి గల్లీలోని పోరగాళ్ళు బతుకమ్మ పొద్దుగాలి పూలు తెచ్చినారు గౌరమ్మ.
ఏటేట వచ్చ పచ్చి పూల సువాసన, ఏటేట వచ్చ పచ్చి పూల సువాసన, గద్దెనెక్కి ఏలుకో బంగారు బతుకమ్మ.
కోలు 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 కోలో కోలో మా బంగారు బతుకమ్మ నువ్వేనమ్మో. కోలు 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 కోలో కోలో మా ఇంటిల్లి పాది దీవెనందించమో. డెల్లెంకి డెడ్డనం దరువుల మోత, డిల్లెంకి డెడ్డనం దరువుల మోత, ఏటేట బంగారు బతుకమ్మ నువ్వు రావే ఇంట, ఏటేట బంగారు బతుకమ్మ నువ్వు సిరులకు పంట.
చాలా సంతోషంగా రిసీవ్ చేసుకుంటున్నారు. మరి ఇంద్రసేన నగర్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఒక డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. లేకుంటే ఆ మంచినీళ్ళు నేనే ఇప్పించిన, గుర్తుందా అమ్మా? గుర్తుందా? అది మర్చిపోయిందా? అట్లనే మీ కమ్యూనిటీ హాల్ కూడా నేనే కట్టించిన. దాంతోపాటు ఇప్పుడు మీ డ్రైనేజ్ లైన్ కావాలి కొన్ని, ఆ డ్రైనేజ్ లైన్ చేపిస్తా. ఇక్కడ కొన్ని సీసీ కెమెరాలు కావాలంటున్నారు. ఈ బస్తీకి మొత్తం కూడా సీసీ కెమెరాలు పెట్టిస్తే ఇప్పుడు పెట్టిందిగా, ఇంకా కొన్ని ఇంకా కొన్ని కావాలిగా, ఆ మిగిలిన ఇంకా కొన్ని కావాలంటాం కాబట్టి ఆ కెమెరాలు కూడా నేనే పెట్టిస్తా, ఏం భయపడకండి. కాబట్టి ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను మనసు మనవి చేసుకుంటూ అందరూ కూడా కారు గుర్తుకు ఓటేయండి, బీఆర్ఎస్ పార్టీని గెలిపియండి. మీ పనులు మిగతా పనులు అన్నీ కూడా ఆడ ఎంట్రన్స్లా లోపలికి వస్తుంటే ఇళ్లల్లో స్తంభాలు ఉన్నాయి, ఇళ్లలో స్తంభాలు ఉన్నాయి. ఆ స్తంభాలను తీపిచ్చి బయట వేపిస్తా. స్తంభాలను లోపటేసి కట్టుకుంటారు మీరు.
స్తంభాన్ని లోపడేసి కట్టుకుంటున్నా. అదే సరే, ఏదో తీసి బయట వేద్దాం, ఏం చేస్తారు, లోపడేసి కట్టుకోండి. ఇక తీసి బయట వేద్దాం మనం. ఇక కమిటీ హాల్ ఫస్ట్ ఫ్లోర్ కూడా శాంక్షన్ అయిపోయింది. ఈ ఎన్నికల తర్వాత అది మొదలు పెడతారు. ఓకేనా అమ్మా? ధన్యవాదాలు కార్యకర్తలకు. అయ్యో అయ్యో అయ్యో, నేను నేను కూడా నల్గొండ జిల్లా ఉంది. మీరు ఓటు వేసే ముందర ఈడ ఈడ వేసి మీ మీ స్వస్థలానికి పోండి. కానీ మీరు ఈడ మూడు వందల అరవై ఐదు రోజులు ఈడ ఉంటారు, నాతో అంతా చాకరీ చేయించుకుంటారు. తీరా పోయి ఓటు ఆడేస్తే ఏమైనా న్యాయం ఉందా అమ్మాయి? ఈడ వేసుకోండి, ఓకేనా? ఓకే, ఈడ వేయండి ఓటేయండి, మీ స్వస్థలానికి పోండి, మాకేమీ అభ్యంతరం లేదు. ఇగో ఈడికెళ్ళి దేవరకొండ ఎంత దూరం అమ్మా? రెండు గంటల్లో పోతారు. పొద్దున ఎనిమిది గంటలకు పోలింగ్ అవుతుంది, తొమ్మిది గంటలకల్లా మీరు ఓటు వేసి పోతున్నారు అంటే పన్నెండు గంటలకల్లా మళ్ళీ ఆడ మధ్యాహ్నం భోజనం చేయవచ్చు. విన్నారా? పెన్షన్ లేదు, రేషన్ కార్డు లేని వాళ్ళందరూ ఫిబ్రవరిలో రేషన్ కార్డులు చేపిస్తా, మరి పెన్షన్లు కూడా చేపిస్తా. ఓకేనామా?
సుధీర్ కొంచెం డీజే బ్యాక్ సైడ్ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. రీసౌండ్ వస్తుందా? రీసౌండ్ వస్తుంది ముంగటుంటే ముంగట.
సైనికులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు ఆడపడుచులు, మరి తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు అందరూ కూడా అలుపెరగకుండా నా వెంబడి మూడున్నర గంటలు ఏకదాటిగా నడిచి ఏ రోజైతే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జెండా పాతుదామని ఒక గట్టి నిశ్చయంతో నాతోటి అడుగు అడుగేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ ఉత్సాహం, మీ స్ఫూర్తి ఇదే విధంగా ఇంకొక పది రోజులు కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా మూడోసారి ముఖ్యమంత్రిగా కేసీఆర్ని పీఠం మీద కూర్చోబెడదాం. మరి అలాగే మూడోసారి శాసనసభలో మీ ఆశీర్వాదంతో నేను మళ్ళీ ప్రవేశిస్తున్నా. ఈ సందర్భంగా మాట్లాడుతూ మరి దయచేసి మనం బాగా ముందంజలో ఉన్నామని చెప్పి ఎవరు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ పోకండి. అన్ని రకాలుగా ప్రజలకు చేదోడు వాదోడుగా ఉండాలి, వాళ్ళకు అందుబాటులో ఉండాలి. ఎక్కడ ఏమైనా అయితే నా దృష్టికి తీసుకురావాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ఇంతమంది నేను పేర్లు చెప్పలేను. ఒక పేరు చెప్పి ఇంకో పేరు చెప్పకపోతే నా పేరు చెప్పలేని బాధపడతారు. కాబట్టి కాబట్టి అందరికీ చెప్తున్నా, అందరికీ చేతులు ఎత్తి నమస్కరించుకుంటూ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. మరి కేటీఆర్ గారి ప్రోగ్రాం ఇక్కడే ఉండేది.
ఆ రోజు నాయకులకు అందరికీ కూడా చెప్తున్నా, ప్రతి గల్లీ నుంచి ప్రతి ఇంటి నుంచి మనిషి ఇలా రావాలి, అది మీ అందరి బాధ్యత. ఒక దిక్కు నా భార్య ఒక దిక్కు, తలా ఒక దిక్కు, ఎక్కడ వీలైతే అక్కడ ప్రజల్లో కలుసుకుని పాదయాత్ర చేస్తున్నాము. మరి ఈ రోజు అందరం కూడా పార్టీ శ్రేణులు మన పర ఏం లేదు, అందరం ఒకటే తాటి మీదకి వచ్చినాం కాబట్టి ఈ ఐకమత్య బలాన్ని అందరూ కూడా కలిసికట్టుగా చూపెట్టాలని మనం చేసుకుంటాం. అందరూ కూడా గట్టిగా పుడికి బిగించి ఒకసారి జై తెలంగాణ, జై తెలంగాణ, ఇంకా గట్టిగా జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
సుధీరన్న నాయకత్వం, సుధీరన్న నాయకత్వం.